సహారా ఇండియా సంస్థలో పొదుపు చేసిన డబ్బులను ఇవ్వాలని కోహెడ మండల కేంద్రంలో సహారా బాధితుల అందరూ కలిసి కోహెడ మండల కేంద్రంలో వాడవాడలా తిరుగుతూ ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేస్తూ సహారా బాధితులకు డబ్బులు ఇవ్వాలని హుస్నాబాద్ వరకు పాదయాత్ర చేపట్టారు. గత 15 సంవత్సరాల కాలం నుంచి పొదుపు చేసిన డబ్బులు సహారా సంస్థ నుంచి కాల పరిమితి అయిపోయినా కానీ డబ్బులు తిరిగి ఇవ్వక మోసం చేస్తున్నారని, డబ్బులు ఇవ్వాలని ప్రశ్నించగా వారి సంస్థ ఇబ్బంది పెడుతుందని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి సహారా సంస్థలో ఉన్న బాధితులకు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పూజిత మిశ్రా, బాలరాజు, బాలయ్య, అరుణ, అమీనా, మంజుల, పద్మావతి, లావణ్య, విజయ, వనజ, రామలింగం, నరేష్, వివిధ జిల్లాల నుంచి వచ్చిన బాధితులు తదితరులు పాల్గొన్నారు. శనివారం రోజున ఉదయం హుస్నాబాద్ నుంచి ముల్కనూరు వరకు ఈ పాదయాత్ర జరుగుతుందని పూజిత మిత్ర తెలిపారు. ఉదయం 10 గంటలకు ఈ పాదయాత్రలో పాల్గొనగలరని తెలిపారు.
మేము భారతదేశంలో 13 కోట్ల మంది సహారా బాధితులం. 13 కోట్ల మంది సహారా బాధితులం. గత 15 సంవత్సరాలుగా సహారా ఇండియా అనే ఒక జనాల దగ్గర డబ్బులు వసూలు చేసి తిరిగి చెల్లింపులు చెల్లించకుండా బాండ్ల మీద బాండ్లు మారుస్తూ సుప్రీంకోర్టుకి ప్రభుత్వాలకు పేమెంట్ చేశాయని చెప్తున్నాయి. కానీ ప్రజలకు ఎక్కడ పేమెంట్ చేయకుండా ఆ డబ్బులు వీళ్ళు బాండ్లు మార్చి బాండ్లు మాత్రమే జనాలకు ఇవ్వడం జరుగుతుంది. ఏజెంట్ల ద్వారా ఏదైతే కావలసిన సమాచారం నిజంగా ఏజెంట్లుగా ఖాతాదారులకు ఏదైతే మోసం జరుగుతున్నదో అది ఖాతాదారులకు ఇంతవరకు తెలియట్లేదు. ఎందుకు తెలియట్లేదంటే ఏజెంట్లు ఇంకా దాన్ని గోప్యంగా ఉంచి డబ్బులు వస్తాయని చెప్పేసి మభ్య పెడుతున్నారు. ఉదాహరణకి ఇప్పుడు 10 లక్షల కోట్ల రూపాయలు పేమెంట్ చేయాల్సిన దగ్గర 5,000 కోట్ల రూపాయలు ఇచ్చి ఏదో తూతు మంత్రంగా అది కూడా ఎక్కడ ఎవరికి కూడా సరి అయిన విధంగా అందట్లేదు. ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో ఎలక్షన్స్ జరుగుతున్న ప్రాంతాలలో మాత్రమే గవర్నమెంట్ డబ్బులు చెల్లిస్తూ కేంద్ర ప్రభుత్వం చెల్లింపులు చేస్తూ సహారాను సంకలో వేసుకొని తిరుగుతున్నది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వము సహారాను ఒడిలో వేసుకొని తిరుగుతున్నది, బుజ్జిపాపలాగా బుజ్జగిస్తున్నది. ఇది చాలా బాధాకరమైన విషయం. భారతదేశంలో ఉన్నటువంటి 13 కోట్ల బాధితుల పక్షాన మేము నిలబడ్డాము. ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించబోతున్నాము. ఈరోజు ఈ పాదయాత్ర కోహెడ నుండి మొదలెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కోహెడతో మొదలుకొని మొత్తం యావత్ దక్షిణ భారతదేశంలో, దక్షిణ భారతదేశంతో పాటు మొత్తం భారతదేశం అంతా కూడా మేము పాదయాత్రలు చేయబోతున్నాం. ఎత్తుకున్న శవాలం, జీవత్ శవాలం, మేము మా పాడను మేమే ఎత్తుకొని, అంటే మా బాధకు పరిష్కారం ఎవరు చూపించరు. ఇది ఒక జన చైతన్య యాత్రగా, ఒక జనసంద్రంగా, ఒక సునామీలాగా ముందుకు కదిలినప్పుడు మాత్రమే, ప్రభుత్వాలను కదిలించినప్పుడు మాత్రమే ఒక పెను మార్పు అనేది రావాలి ఈ సమాజంలో. బాధితులు ఎంతమంది అయితే ఉన్నారో మీ అందరికీ కూడా సహారా బాధితులారా, దయచేసి ఈ సంస్థలో ఉన్నటువంటి డైరెక్టర్ చనిపోయినాడు, కుటుంబం అంతా విదేశాలకు పారిపోయింది, సహారా బాధితులకు న్యాయం చేయాలని ఈ జనయాత్ర, ఈ పాదయాత్ర మొత్తం యావత్ దక్షిణ భారతదేశంలో కొనసాగుతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తూ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వమైనటువంటి అమిత్ షా గారికి కూడా పలుసార్లు వినతులు చేరవేసినాము. కానీ అక్కడి నుండి కూడా ఏ ప్రతిస్పందన లేదు. ముఖ్యంగా అమిత్ షా గారు ఎంత హాస్యాస్పదం అంటే చిన్నపిల్లలకు కనుక కథలు చెప్పినట్టు చెప్తున్నారండి. ఏంటంటే ఎక్కడైతే ఎలక్షన్స్ అవుతాయో ఆ ఎలక్షన్ స్టంట్ ఇదంతా కూడా. ఎలక్షన్స్లలో ఏం చెప్తారు అమిత్ షా గారు? మీ డబ్బులు మీకు ఇంటికి వస్తాయి, మీ డబ్బులు మీకు ఇంటికి చేరవేస్తామంటారు. ఎక్కడ అది ఎలక్షన్స్లో. ఎలక్షన్స్ అయిపోగానే ఎందుకంటే మళ్ళీ గద్దెక్కుతారు కదా, మర్చిపోతారు. కాబట్టి ఖబర్దార్, పేద ప్రజలను ఎవరైతే మోసం చేస్తారో చరిత్ర ఒకసారి తిరగ చూసుకోండి, చరిత్రను తిరగరానియకుండా చూసుకోండి. నేనైతే ఒకటే చెప్తున్నాను, పేద ప్రజలతో ఆడుకునే వాళ్ళు ఎప్పటికీ కూడా బాగుపడరు. ప్రభుత్వము దీనికి బాధ్యత వహించాలండి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దగ్గర 15,000 కోట్లుంటే అందులో 5,000 కోట్లు మాత్రమే, అంటే ఉండేవి 10 లక్షల కోట్లండి చెల్లింపులు చేయాల్సినవి. 10 లక్షల కోట్లకు 5,000 కోట్లు తూతు మంత్రంగా ఇచ్చేసి, ఏమంటారు మన తెలుగులో ఒక సామెత ఉంది, చాటలో తౌడు పోసి కుక్కలను వేసినట్టు అయిందండి. అక్కడ ఎక్కడ వచ్చింది లేదు, సచ్చింది లేదు. కాబట్టి విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దీనికి పూచికత్తు తీసుకోవాలి, లేదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి నేను ఒక వినతి ఏంటంటే, కనీసం ఈ బాధితుల పక్షాన మీరు ట్రిబ్యునల్ ఆశ్రయించండి, మా పక్షాన మీరు నిలబడి బాధితుల పక్షాన మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది, మీరు న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని నేను విజ్ఞప్తి.
ఆ సహారా అధిక వడ్డీ ఇస్తానని చాలా ప్రజల్ని, పేద మధ్యతరగతి ప్రజల్ని మోసం చేస్తూ అధిక వడ్డీ పేరు మీద డిపాజిట్లు లక్షల కోట్ల రూపాయలు సేకరించుకోవడం జరిగింది. కానీ తిరిగి ఇచ్చేటప్పుడు మాత్రము డబ్బులు ఇవ్వకుండా బాండ్లను మార్చేసుకుంటూ కాలం గడుపుతూ ఈనాటికి దాదాపు 12 సంవత్సరాల కాలం గడుస్తూ ఉంది. కానీ ఒక్క నయా పైసా కూడా ఖాతాదారులకు చెల్లించడం లేదంటే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఆ ఖాతాదారులకు తెలుసు. కానీ ప్రభుత్వం మాత్రం గొప్పలు చెప్తా ఉంది. ఎలక్షన్ స్టంట్లో మాత్రము అందరికీ పైసలు ఇంటికి చేరవేస్తామని ఎన్నో మాయ మాటలు చెప్పి ఇలా అధికారంలోకి వస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వము కానీ డబ్బులు చెల్లించడంలో మాత్రం పూర్తిగా విఫలమవుతా ఉంది. మొన్న ఇంతకుముందు ఎలక్షన్ స్టంట్లో ఇక్కడికి సిద్దిపేటకు వచ్చినప్పుడు అమిత్ షా గారికి నిరసన పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఆ నిరసన బహిరంగ సభను క్యాన్సిల్ చేయించిన చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులకు దక్కింది. కానీ అటువంటి సంఘటనలు ఎదురైనా ఇలా అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ నిమ్మకు నీరెత్తనట్టుగా ఏమి తెలనట్టుగా వ్యవహరిస్తూ ఇలా పేద ప్రజల పక్షాన ఉండకుండా బడా వ్యాపారవేత్తల సైడ్ ఉంటూ వాళ్ళ కొమ్ము కాస్తున్నటువంటి నరేంద్ర మోడీ అమిత్ షాలు ఇలా దారుణమైనటువంటి విషయము. ఎందుకంటే పేదల పక్షాన ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఇలా వాళ్ళ సైడ్ లేకుండా ఇలా 13 కోట్ల మంది ఖాతాదారులు అంటే దాదాపు ఇంటికి నలుగురు పెట్టుకుంటే దాదాపు 50 కోట్ల మంది దేశంలో ఈ సమస్య పైన ఎదుర్కొంటుంటే కనీసం పట్టించుకోకుండా విదేశాలు తిరుగుతూ బడా వ్యాపారాలకు ఆదాని కానీ అంబానీ గాలకు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తూ వాళ్ళను బడా వ్యాపారాలను మరింత బడా వ్యాపారాలు చేస్తున్నారు తప్ప కానీ ఇలా ఖాతాదారుల సమస్యను మాత్రం పట్టించుకోవడం లేదు.
మొన్న గతంలో 2023లో అమిత్ షా గారు ఒక ప్రకటన చేశారు. ఏంటంటే సిఆర్సీ ద్వారా మేము డబ్బులు చెల్లిస్తాం, ఎవరు ఆందోళన చెందొద్దు అని. ఇలా అమిత్ షానే అంత పెద్ద ఆర్థిక శాఖ హోంశాఖ మంత్రి ఉండి ప్రకటన చేస్తే ఇలా ప్రకటనను నిలబెట్టుకోకుండా దాదాపు సంవత్సరాల కాలం గడుస్తూ ఉన్న 5,000 కోట్ల రూపాయలు 45 రోజుల్లో చెల్లించాలని సుప్రీంకోర్టు ఆర్డర్ వేస్తే ఇలా సంవత్సరం మీద 18 నెలల కాలం గడుస్తున్న కనీసం 5,000 కోట్లకు 1,200 కోట్లు మాత్రం చెల్లించి ఇలా ఉద్యమాన్ని నీరు గార్చే విధంగా ప్రభుత్వాలు చేస్తున్నాయి తప్ప మరొకటి కాదు. అందుకోసం ఈ రోజు కూడా ఇలా ఢిల్లీ హైకోర్టు కంపెనీని నిషేధిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేసిన ఇవాళ కూడా ఈ రోజు నాటికి కూడా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారంటే దీనికి ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం సపోర్ట్తోని ఇలా సహారా వ్యాపారం కొనసాగుతుంది. దీన్ని ప్రజలు వ్యతిరేకించే రోజులు వస్తూ ఉన్నాయి. ఖాతాదారులను కూడా మభ్య పెడతా ఉంది, గవర్నమెంట్ మభ్య పెడుతుంది, ఇటు కంపెనీ మభ్య పెడుతుంది, ఇటు కోర్టు కూడా మభ్య పెడతా ఉంది. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఇలా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసము ఈ పాదయాత్ర అనేది కొనసాగిస్తూ ఉన్నాం. అందుకోసం దీనికి పాదయాత్రకు ప్రజలు, ఖాతాదారులు, ఏజెంట్లు అందరూ సహకరించి రేపు జరగాల్సిన ఉద్యమం ఇంకా మరింత ఉధృతం చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. దీనికి పెద్ద ఎత్తున ఏజెంట్లు రావాల్సిందిగా కోరుతా.
15 సంవత్సరాల నుండి సహారాలో ఏజెంట్గా చేస్తున్నానండి. ఫస్ట్ 20, 20 రూపాయలు స్టార్టింగ్ వేరే ఏజెంట్కి కట్టాము మేము. కడితే అవి మెచ్యూరిటీ వచ్చినాయి, మాకు 25,000 రూపాయలు వచ్చినాయి అని మేము కూడా ఏజెంట్గా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఏజెంట్గా జాయిన్ అయినాం. ఏజెంట్గా జాయిన్ అయ్యి ఒక్కొక్కరి దగ్గర 100, 200 అట్లా మంత్లీ వైజ్ కట్టించి అమౌంట్ వాళ్ళకి మెచ్యూరిటీ ఇప్పించాము. 5 ఇయర్స్కి 5 ఇయర్స్కి ఇప్పించాము. మళ్ళీ కొంతమంది ఏమో మళ్ళీ రిన్వల్ అట్లనే చేయమని చెప్పారు. అన్నీ మళ్ళీ అందులోనే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారు. వాళ్ళవి కూడా 5 ఇయర్స్ అయిపోయాయి. వాళ్ళే అయిపోయినాక ఇప్పుడు బంద్ అయింది. ఇవ్వమంటే ఇవ్వట్లేదు అసలే. ఇప్పుడు ఏమన్నంటే ఫోటోల ద్వారా వస్తాయి అని 10,000 ఇస్తున్నారండి. 2023 వరకు మార్చి వరకు అయిపోయిన వాళ్ళకి మాత్రమే 10,000 ఇస్తామంటారు. మాకు ఒక్కొక్కరికి 10 లక్షల అమౌంట్లు కట్టించాము. ఆ అమౌంట్ ఎన్నడు తీరాలి మాకు? 10,000 కాదు మాకు. మేము ఆఫీసుల ద్వారా కట్టాము. మాకు మళ్ళీ ఆఫీసుల ద్వారా మళ్ళీ మాకు ఇవ్వాలి. ఇప్పుడు మేము ఫోటోల ద్వారా పోతే మాకు మిస్టేక్స్ అంటున్నారు. ప్రతి మిస్టేక్ వల్ల ఎవ్వరికి డబ్బులు రావట్లేదు. 100 మందిలో ఒక్కరికి 10,000 ఇస్తున్నారు. ఆ 10,000 చొప్పున మాకు ఎన్నడు ముడతాయి ఆ డబ్బులు? మాకు మొత్తం బ్యాంకులలో వేస్తారా మరి ఏంటిది? మాకు క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి ఆమె నిర్మలా సీతారామన్ ఏమంటది? సహారా డబ్బులు మీరు అంటే మీరు ఫోటోల్లో అప్లై చేసుకోవట్లేదు, మేము ఇవ్వట్లేదు అంటది. మేము అప్లై చేసుకుంటున్నాము కానీ అన్ని మిస్టేక్స్ అని చెప్తున్నారు. ఆధార్ మిస్టేక్ అంటారు, పేరు మిస్టేక్ అంటారు, ఇవన్నీ మిస్టేక్స్ అంటారు. మేము ఏం చేయాలి? ఒక్కొక్కరు పెళ్ళిళ్ళు చేద్దామని రూపాయి రూపాయి కూడా పెట్టుకున్నాం మేము. మా పెద్ద పాపకు వస్తాయి అనుకోని మేము జమ చేసుకుంటే పెద్ద పాపకు రాలే, రెండో పాపకు రాలే, మూడో పాపకు రాలే. మాకు ముగ్గురు అమ్మాయిలు. మేము ఇంతగానో మేము కష్టపడి 10 లక్షల దాకా అందులో పెట్టుకున్నాం.
నేను 20-30 లక్షలు బయట ఏజెంట్ కాబట్టి ఏదో మాకు ఇంత కమిషన్ వస్తుంది కాబట్టి మేము ఏదో చేసుకున్నాము, ఏదో నిరుద్యోగుల్లాగా ఉండలేక 10 రూపాయలు మేము సంపాదించుకుంటాం అనుకున్నాం. ఇంతగానము మమ్మల్ని బయటికి లాగేసి రోడ్ల మీద మేము రోడ్ల మీదకి వచ్చినాం మేము ఈ డబ్బుల కోసం. మాకెందుకు, మాకు న్యాయం జరగాలి ఏదో రకంగా.
మొన్న ఎలక్షన్ల ముందర ఏమన్నారంటే, మేము సహారా డబ్బులు ఇప్పిస్తాము, సహారా డబ్బులు ఇప్పిస్తాము అని చెప్పేసి ప్రతి ఒక్కరూ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు హామీలు ఇవ్వడం జరిగింది. అమిత్ షా గారు అయితే ప్రత్యేకించి నేను మీ డబ్బులు విడతల వారీగా విడుదల చేస్తాము, వారి వారి ఖాతాలలో వేస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత ఇప్పుడు దాని తర్వాత ఎలక్షన్లలో వాళ్ళు గెలిచిన తర్వాత బండి సంజయ్ గారు మా సిరిసిల్లకి వస్తే మేము సిరిసిల్లలో వారికి ప్రత్యేకంగా మేము ఒక వందల మంది మీకు పోయి ఆయనకి మేము లెటర్స్ ఇచ్చినాం సార్. అదేవిధంగా మళ్ళీ కరీంనగర్ వెళ్ళి కూడా మళ్ళీ అక్కడ కూడా తనకి ప్రత్యేకంగా కలిసి మా బాధలన్నీ చెప్పుకుంటూ, సార్ మీరు క్యాబినెట్లో మీరు మా ఈ సహారా గురించి మీరు మాట్లాడాలి సార్, మీరు పెదవి విప్పాలి సార్ అని అన్నాము. అక్కడ కేంద్రంలో పార్లమెంటులో అంతమంది ఉండగా ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్క మినిస్టర్ కానీ మా సహారా బాధితుల గురించి కానీ సహారా కస్టమర్ల గురించి కానీ మాట్లాడట్లేదు, పెదవి విప్పట్లేదు. ఓన్లీ ఒక సుధామా ప్రసాద్ మాత్రమే, ప్రసాద్ గారు మాత్రమే మా సహారా డబ్బుల గురించి కానీ సహారా కస్టమర్ల గురించి కానీ తను పెదవి విప్పి మాట్లాడారు. మరి మేమందరము దేశ అన్ని రాష్ట్రాలలో అన్ని స్టేట్లలో ఉన్నారు, అందరూ అందరికీ ఓట్లు వేసిండ్రు. కాబట్టి ఖచ్చితంగా దయచేసి మేము ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఈ పాదయాత్ర ఇంతటితోనే ఆగిపోతుంది. ఈ రెండు ఊర్లకే మూడు ఊర్లకే కాకుండా ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి గల్లీ, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మేము ఇదే పాదయాత్రలో మేము కొనసాగించి మేము మా పోరాటాన్ని మేము కొనసాగించి మా కస్టమర్లకి మా ఏజెంట్లకి అందరికీ న్యాయం జరిగేలాగా మేము ముందుంటామని.
మేము సహారా ఇండియాలో గత 6 సంవత్సరాలుగా పనిచేసుకుంటూ సహారాలో ఏజెంట్గా నిమిత్తమై కొంతమంది ఖాతాదారుల కస్టమర్లను కూడా నన్ను నమ్మి నా మీద అభిమానం మీద ఖాతాదారులు కూడా పెట్టుబడి పెట్టారు, పెట్టించాను. దానికి నేను అన్ని విధాల ద్రోహిగా భావించి మరి ఈ యొక్క సంస్థను నేను నమ్మినందుకు సంస్థ ఇవాళ మమ్మల్ని రోడ్డున పడేసే కాలం వచ్చింది. ఈ విధానంగా మరి ఖాతాదారులు మా ఇంటి వద్దకు వచ్చి కూడా మాకు గొడవ చేయడం జరుగుతుంది. మిమ్మల్ని నమ్మి మేము పెట్టుబడి పెట్టామనే ధోరణిలో ఉంది ఇప్పుడు. మరి మేము సంస్థను అడగబోతే సిఆర్సి పోర్టల్ అని ఒక అమిత్ షా గారు మరి 2022లో వరకు అప్పుడు మనకి ప్రకటించండు, 2023 మార్చి బిఫోర్గా మెచ్యూరిటీ అయిన వాటికే ఇస్తా అని దల్లా కొరివి కష్టాలు పెడుతున్న దల్లా దాన్ని చూడబోతే పేమెంట్ రావడం లేదు. 5 లక్షలున్నా 10,000, 20,000, 50,000 పడుతున్నాయి. దీన్ని ఆసరా తీసుకొని మరి మా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ సహారా బాధితులందరికీ కూడా న్యాయం చేయాలని మరి ఈ కోయడ పక్షాన, సిద్దిపేట జిల్లా కోయడ మరి బాధితులందరి పక్షాన నేను మొరపెట్టుకోవడం జరుగుతుంది.